Hi friends, welcome to my channel Nagarjuna Farming vedios. ఇవాళ మా పొలంలో బెండకాయలు ఆరో కోత కోస్తున్నాను, కోద్దామండి. బెండకాయలు ఈసారి కాయలు చెట్టుకి ఒకటి లేదా రెండు ఒకటి రెండు కాయలు హార్వెస్ట్కి.
బాగానే చెట్టుకి వచ్చినాయి. రెడీ అయినాయి.
కాకపోతే ఎండల వల్ల అక్కడక్కడ కాయ కొద్దిగా గ్లౌజులు వేసుకొని కోస్తున్నాను కాయలు.
చేతులకి తెలకలు వస్తుంది కాయ.
ఎందుకంటే ఆకులు మిగతా కాయలన్నీ బాగానే ఉన్నాయి. బెండకాయల వల్ల, బెండకాయలు తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. బెండకాయలు గ్లౌజులు వేసుకొని కోస్తున్నాను, ఎందుకంటే ఆకులు కింద ముళ్ళు ఉండడం వల్ల జల వస్తుంది. ప్రతి చెట్టుకి ఒకటి నుంచి రెండు కాయలు దాకా ఉన్నాయి. బెండకాయ తినడం వల్ల బ్రెయిన్ షార్ప్ అవుతుంది. ఫ్లవరింగ్ కూడా బాగానే ఉంది చెట్లకి. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ బటన్ నొక్కితే వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ప్రతి చెట్టుకి ఒకటి నుంచి రెండు కాయలు దాకా ఉన్నాయి. మొత్తం 30 సెంట్లు బెండలు వేస్తే మొత్తం కోయడానికి కుదరలేదు. ఒక 20 సెంట్లు మాత్రమే కోసాం. చీకటి పడ్డది, అందుకని మొత్తం కోయడానికి కుదరలేదు. బెండకాయలు రోజు మార్చి రోజు కోయాలి, లేకపోతే కోయడానికి కూడా కుదరదు, ముదిరిపోద్ది కాయ. కోసిన మట్టికి ఒక 50 నుంచి 60 కిలోల దాకా అయితే, 60 కిలోలు అయితే అనుకుంటున్నాను నేను. Thank you for watching.